ఓం నమో వెంకటేశాయ. స్వామివారి గడ్డం కింద పచ్చకర్పూరం ఎందుకు పెడతారు అని తెలుసుకోవాలంటే ముందుగా స్వామివారి గడ్డం కింద పచ్చకర్పూరం ఎందుకు పెడతారు అని తెలుసుకోవాలంటే ముందుగా మనం అనంతల్వార్ గురించి తెలుసుకోవాలి. అసలు ఈ అనంతల్వార్ ఎవరు? అనంతల్వార్ 1503వ సంవత్సరంలో జన్మించారు. ఈ అనంతల్వార్ చిన్న వయసు నుంచే వేదాలు గ్రంథాలు చదువుతూ ఉండేవారు. ఈయన భగవత్ శ్రీ రామానుజాచార్యుల వారి దగ్గర శిష్యరికం చేస్తూ ఉండేవారు. శ్రీ రామానుజాచార్యుల వారి గురువు మరియు మామగారైన తిరుమల నంబి. ఈయన ఆ వెంకటేశ్వర స్వామికి అంటే ఏడుకొండల వెంకటేశ్వర స్వామికి నిత్యం సేవ చేస్తూ ఉండేవారు. తిరుమల నంబి గారి వయసు పెరిగిపోవడంతో ఆలయాన్ని చూసుకోవడానికి కష్టంగా ఉండేది. దీనితో రామానుజాచార్యుల వారు అతని దగ్గర శిష్యరికం చేస్తున్నటువంటి ఆచార్యులందరినీ పిలుస్తారు. పిలిచి శ్రీవారి సేవ చేయడానికి, తిరుమల శ్రీవారిని సేవ చేయడానికి ఎవరైనా వెళ్తారా అని అక్కడున్నటువంటి శిష్యులందరినీ అడుగుతారు. అక్కడున్నటువంటి వారందరికీ తిరుమల దట్టమైన అడవి, మృగాల గురించి తెలుసు. వాళ్ళెవరు వెళ్ళడానికి ధైర్యం చేయలేదు. కానీ అనంతల్వార్ మాత్రం స్వామివారి మీద ఉన్న భక్తి కారణంగా ముందుకొచ్చి గురువుగారైన రామానుజాచార్యులతో, గురువుగారు మీరు అనుమతిస్తే నేను వెళ్తాను, వెళ్ళి ప్రతిరోజు అక్కడే ఉండి నేను సేవ చేసుకుంటాను అని అనంతల్వార్ గురువైన రామానుజాచార్యుల వారిని అడుగుతారు. దానికి సంతోషించిన రామానుజాచార్యుల వారు వెంటనే తిరుమలకి వెళ్ళు అని ఆదేశిస్తారు. అనంతల్వార్ తన భార్యతో తిరుమలకు వెళ్తారు. అక్కడ ఉన్నటువంటి ఆకులు అలాగే చెత్తను మొత్తం శుభ్రం చేసి అక్కడెంతో అందమైన ఉద్యానవనాన్ని తయారు చేస్తారు. ఆ తోటలో సువాసనలు వెదజల్లే తోటను వేస్తారు. పూసినటువంటి పూలను తీసుకెళ్లి స్వామివారికి అందమైన మాలను అల్లుతారు. ఈ మాలను ప్రతిరోజు స్వామివారికి అర్పిస్తూ ఉండేవారు. ఎండాకాలం వస్తుంది. స్వామివారి పుష్కరిణిలో నీరు తగ్గిపోవడం అనంతల్వార్ గమనించారు. ఎక్కడ స్వామివారి కోసం వేసినటువంటి పూల తోట ఎండిపోతుందో అని భయపడి ఎలా అయినా వాటిని కాపాడాలి అనే ఒక ఆలోచనతో ఆయన బావిని తవ్వడం స్టార్ట్ చేస్తారు. అనంతల్వార్ భార్య గర్భవతి. ఆయన బావి తవ్వుతున్న టైంలో అంటే తీసినటువంటి మట్టిని తట్టలో వేసుకొని దూరంగా వెళ్ళి పడేసి వచ్చేది. అలా మోస్తూ మోస్తూ నీరసించిపోతుంది. అలా నీరసించిపోయి స్పృహ తప్పి పడిపోతుంది. ఇదంతా గమనిస్తున్న స్వామివారు తన భక్తుల కష్టాలను చూసి ఆయన హృదయం చలించిపోతుంది. స్వయంగా స్వామివారే వారికి సహాయం చేయడానికి ఒక బాలుని రూపంలో వస్తారు. బాలుడి రూపంలో వచ్చిన స్వామివారు స్వయంగా అనంతల్వార్ భార్య దగ్గరికి వెళ్ళి, అమ్మా నేను మట్టి బుట్టను మోస్తాను అని అడుగుతారు. దానికి అనంతల్వార్ భార్య ఒప్పుకోదు. ఆ బాలుడు పట్టుపట్టి మరీ ఆమె భార్యను ఒప్పిస్తాడు. బావి అడుగున మట్టి తవ్వుతున్న అనంతల్వార్ తన భార్య మట్టి వేగంగా పడేసి రావడాన్ని గమనిస్తాడు. అక్కడేం జరుగుతుందో తెలుసుకొని అనంతల్వార్ కోప్పడతారు. ఆయన స్వామివారి కార్యానికి ఎవరి సహాయం వద్దు అని అనుకుంటారు. ఆ పిల్లవాడిని ఇక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోమని చెప్పు అని తన భార్యను మందలిస్తాడు. ఆ బాలుడు మాత్రం అవేమీ పట్టించుకోకుండా మట్టి బుట్టను మోస్తూ ఉంటాడు. అనంతల్వార్ స్వయంగా ఆయనే ఆ పిల్లవాడిని మందలిస్తాడు.
అయినా కానీ ఆ పిల్లాడేం పట్టించుకోకుండా ఆ మట్టి బుట్టను మోసుకుంటూ వెళ్తూ ఉంటాడు. కోపాన్ని ఆపుకోలేక అనంతాళ్వార్ ఆ బాలుడిని తరుముతూ తన చేతిలో ఉన్న గుణపాన్ని ఆ బాలుడి మీదకి విసురుతాడు. ఆ గుణపం వెళ్ళి ఆ బాలుడి యొక్క గడ్డం మీద తగులుతుంది. తగిలి అక్కడి నుంచి రక్తం రావడం మొదలు పెడుతుంది. ఇది గమనించని అనంతాళ్వార్ ఆ బాలుడిని ఇంకా తరుముతూ ఉంటాడు. ఆ బాలుడు మాత్రం పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆలయం లోపలికి వెళ్తాడు. ఆలయంలోకి అనంతాళ్వార్ వెళ్ళినప్పుడు ఆ బాలుడు ఎక్కడ కూడా కనిపించడు. కానీ తర్వాత రోజు ఉదయం స్వామివారి సేవకై అనంతాళ్వార్ వచ్చినప్పుడు ఒక ఆశ్చర్యమైన సంఘటన అక్కడ కనిపించింది. స్వామివారి విగ్రహంలో గడ్డం దగ్గర నుంచి రక్తం ధారలుగా కారుతూ ఉంటుంది. వెంటనే అనంతాళ్వార్ నిన్న వచ్చిన బాలుడు సాక్షాత్తు వెంకటేశ్వర స్వామియే అని తెలుసుకొని తను కన్నీటి పార్యంతో స్వామివారిని క్షమించమని వేడుకుంటూ ఉంటాడు. అర్చకులతో గడ్డం పైభాగంలో పచ్చకర్పూరం పెట్టమని చెప్తారు. పచ్చకర్పూరం పెట్టిన తర్వాత రక్తం రావడం ఆగిపోతుంది. ఇప్పటికీ స్వామివారి గడ్డం మీద పచ్చకర్పూరం ఉంచటం మనందరం చూడొచ్చు. అంతేకాకుండా స్వామివారు అర్చకులతో అనంతల్వారికి గుర్తుగా, అనంతాళ్వారి యొక్క భక్తికి గుర్తుగా ఆ గుణపాన్ని స్వామివారికి ఎదురుగా ఉన్నటువంటి మండపంలో ఉంచమని అర్చకులను ఆదేశిస్తారు. ఇప్పటికీ కూడా స్వామివారికి ఎదురుగా ఉన్నటువంటి మండపంలో ఆ గుణపం కనిపిస్తూ ఉంటుంది. మనం ఆలయంలోకి వెళ్ళినప్పుడు గోపురానికి ప్రవేశ ద్వారానికి కుడివైపు పైభాగంలో ఆ యొక్క గుణపం వేలాడదీసి ఉంటుంది. మీలో ఎవరైనా ఆ గుణపాన్ని చూసినట్లయితే కింద కామెంట్ చేయండి. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి గడ్డానికి తగిలినటువంటి గుణపాన్ని మీరు కూడా దర్శించుకోండి. ఈ వీడియో ఇంకింతే గాయస్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి, మన MaaIstam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు స్టే ట్యూన్. ఓం నమో వెంకటేశాయ. హర హర మహాదేవ శంభో శంకర.